నోవాహు దినములో లాగా ప్రజలు ఉన్నారు. ఎలా ఉన్నారండి నోవాహు దినముల్లో ప్రజలు? ఒక్కసారి ఒక వచనాన్ని చూద్దామా? దేవుడు చెప్తున్నారు, ఆ కాలంలో కొన్ని వేల సంవత్సరాల క్రితం నోవాహు దినాల్లో ఉన్న ప్రజలు లాగా ఈ యొక్క కాలంలో ఉన్న ప్రజలు ఉన్నారు అని దేవుడు చెప్తున్నారు. అసలు నోవాహు దినంలో ఉన్న ప్రజలు ఎలా ఉన్నారో మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఎనిమిది నుంచి ముప్పై తొమ్మిది ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది చూద్దామండి. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఏడు నుంచి ముప్పై తొమ్మిది వచనాలు. నోవాహు దినములు ఏలాగుండినో మనుష్య కుమారుని రాకడయు అలాగే ఉండును. జలప్రళయమునకు ముందటి దినములో నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు వారు తినుచు త్రాగుచు పెళ్లి చేసుకొనుచు పెళ్లికిచ్చుచు నుండి జలప్రళయము వచ్చి అందరిని కొట్టుకొని పోవు వరకు ఎరుగకపోయిరి. అవును కదా అండి. వాళ్ళు అసలు నోవాహు పరిస్థితి, నోవాహు కాలంలో దేవుడు స్పష్టంగా నోవాహుకి చెప్పారండి. ఒకసారి ఆది కాండము, అసలు నోవాహు దినములో దేవుడు ఏం చేశారో, నోవాహు గురించి, నోవాహు ఆ యొక్క కాలంలో ఏ విధంగా ఉందో మనం చూద్దాం. ఆది కాండము ఆరో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. ఆది కాండము ఆరో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. దేవుడు నోవాహుతో సమస్త శరీరుల మూలంగా దేవ్ భూమి బలత్కారంతో నిండి ఉన్నది కనుక నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది. పద్నాలుగు వచ్చి ఉన్నది. ఒక్కసారి పదిహేడో వచనం మనం చూద్దామండి. ఆరు పదిహేడు. ఇదిగో నేనే జీవవాయుగల సమస్త శరీరులను ఆకాశము క్రింద నుండకుండా నాశనం చేయుటకు భూమి మీదకి జల ప్రళయం రప్పించుచున్నాను, లోకమందున్న సమస్తము చనిపోవును. దేవుడు నోవాహుతో ఏం చెప్పారో తెలుసా? వర్షం వస్తుంది, ఓడ ఓడను కట్టు అని మాత్రమే చెప్పకుండా ఈ లోకంలో ఉన్న సమస్తము నాశనం అవుతుంది నోవాహు అని చెప్పారు. దే ఆ యొక్క నోవాహుకి ఆ ఓడ కన్నా, ఆ వర్షానికన్నా ఈ యొక్క మాట భయమేసి ఉంటది కదండి. ఈ యొక్క మాట అతనికి అర్థమై ఉంటది, అయ్యో దేవుడు నిజంగానే మనం ఇంకా చాలా పాపం చేస్తున్నాం కదా, దేవుడికి విరోధమైన పాపంలో ఆ యొక్క ప్రజలు ఆ యొక్క సమయంలో ఉన్నారు, నోవాహుతో ఉన్న వారు ఉన్నారు కాబట్టి నోవాహు అనేక సార్లు వారిని హెచ్చరించి ఉంటారు. మనం అనుకుంటాం ఆ ఆది కాండము ఆరో అధ్యాయము ఇరవై రెండో వచనములో నోవాహు అట్లు చేసెను, దేవుడు ఏమి చెప్పారో అది చేశాడని నోవాహు ఒక్క వచనంలోనే ఉందండి. కానీ దేవుడు చెప్పిన తరువాత నోవాహు ఆ ఓడను కట్టడానికి కొన్ని సంవత్సరాలు పట్టింది. ఆ సంవత్సర కాలంలో ఎంతో మంది నోవాహు దగ్గరకు వచ్చి, ఏంటి నోవాహు ఈ విధంగా కడుతున్నావు, అసలు ఓడంటే ఆ ఆ యొక్క కాలంలో మనకంటే తెలుసండి, ఆ యొక్క కాలంలో ఓడంటే తెలియదు, వర్షం అంటే ఏంటో తెలియదు వాళ్ళెవ్వరికి.
కానీ ఓడ ఉంది, వర్షం వస్తుందంట, ఓడ కట్టాలి దేవుడు చెప్పారు. ఎందుకంటే ఈ సమస్తంలో ఉన్న సమస్త జీవులను దేవుడు నాశనం చేస్తారంట అంటే అని ఎన్నిసార్లు నోవాహు వారికి చెప్పుంటారండి. ఎన్నిసార్లు వాళ్ళకి నోవాహు వారికి చెప్పుంటారు. ఆ చెప్పినప్పుడు అంటే ఇంకా అదే ప్రసంగం, తన ప్రసంగం ఏమిటంటే తన యొక్క ఆ యొక్క జలప్రలయంకు వారిని ఎలా సిద్ధపరచాలంటే దేవుడు ఓడను కట్టమన్నాడు, వర్షం వచ్చుద్దంట, ఈ సమస్తము నాశనం అయిపోతుందంట. తను అనేక సార్లు చేసిన ప్రసంగాన్ని చేసి ఉంటారు. ఎంతో మంది నోవాహును ఎగతాళి కూడా చేసి ఉంటారు కదండి, ఎగతాళి చేసి ఉంటారు. వర్షమేంటి, అప్పటి వరకు ఆ మాట వినని వారు ఉన్నారు. ఓడేంటి, ఆ మాట వినని వారు ఉన్నారు. దేవుడు నీతోనే మాట్లాడారా అని ప్రశ్నించారేమో, నిజంగా నవ్వుకున్నారేమో. కొన్ని సంవత్సరాలు ఆ యొక్క కుటుంబంలో ఉన్న తన కుమారులు, తన యొక్క భార్య కోడళ్ళు సహాయంతో ఆ ఓడని కడుతున్నా ఉన్నప్పుడు, కొన్ని సంవత్సరాలు ఆ ఓడని మూడు అంతస్తులుగా కడుతా ఉన్నప్పుడు నోవాకి ఎంతో అవమానం వచ్చింది. దేవుడి వాక్యం కొత్త నిబంధనలు ఏం చెప్తుందంటే, అప్పటి జనులు తినుతూ త్రినుచు త్రాగుచు పెళ్లి చేసుకొనుచు పెళ్లికియబడుతూ వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా, ఇంకా ఈ లోకమే శాశ్వతం, ఇంకా మా ఇష్టం వచ్చినట్లుగా మేము జీవించవచ్చు, దేవుడికి భయపడక్కర్లేదు అని వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా జీవించారు. అప్పటిలాగా ఇప్పటి కాలం కూడా ఉంది. ఎంతో మంది దేవుడిని దూరం అయిపోయి సృష్టికర్తను తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్లుగా గృహాలు కట్టుకోవడం అవన్నీ కాదండి. కానీ దేవుడి భయం ఉండాలి. మనం ఎన్ని గృహాలు మన దగ్గర ఉన్నా కూడా, మన మనకి మన పేరు మీద ఉన్నా, మన బ్యాంక్ అకౌంట్లో ఎంత డబ్బులున్నా కూడా, నేను ఎప్పటికైనా ఈ లోకంలో నా ఈ లోకం నాకు శాశ్వతం కాదు, నేను ఎప్పటికైనా నా దేవుడి యొద్దకు పరలోకానికి వెళ్ళాలి అన్న గ్రహింపు మనకు ఉండకపోతే ఆ నోవాహు దినాలలాగే ఈ కాలంలో కూడా ఉన్నారని దేవుడు హెచ్చరిస్తా ఉన్నారు. అవునండి, నోవాహు దినాలలాగే మనం ఇష్టం వచ్చినట్లు ఈ లోకంలో చాలా మంది ప్రవర్తిస్తున్నారు. ఈ ఈ యొక్క మాట దేవుడు ఎవరితో చెప్తున్నారు తెలుసా? ఏదో దేవుడి గురించి తెలియని వారితో కాదు, అనేక సార్లు ఆయన రాకడ గురించి తెలుసుకొని రక్షణ పొంది బాప్తిసం తీసుకున్న వారి గురించి ఆ గొప్ప దేవుడు చెప్తున్నారు. నోవాహు దినములో లాగా లెక్క లేకుండా ఏముందులే, నేను చాలా ఆశీర్వదింపబడుతున్నాను, నేను ఎంజాయ్ చేస్తున్నాను, నేను నా జీవితాన్ని నేను సంతోషంగా గడుపుతున్నాను అనుకునే వారితో గొప్ప దేవుడితో ఈరోజు మాట్లాడుతున్నారు. నోవాహు దినాలలాగే ఈ దినాలు ఉన్నాయి కాబట్టి నువ్వు నువ్వు సరి చేసుకో. ఇప్పటి వరకు ఆ నోవా కాలంలో ఉన్నట్లుగా తినుచు త్రాగుచు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నావేమో. నువ్వు ఉద్యోగం వదిలేసి దేవుడే అని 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 చెప్పట్లేదు. కానీ దేవుడు ఏం చెప్తున్నారంటే, నువ్వు ఏ స్థితిలో ఉన్నా దేవుడి రాకడుంది కాబట్టి ఈ లోకం శాశ్వతం కాదు, నన్ను నేను సరి చేసుకొని ఆయనకి ఇష్టమైనట్లుగా బ్రతకాలి, ఆయన మాటకు లోబడి నేను జీవించాలి, ఆ విధంగా జీవించమని దేవాది దేవుడు నీకు నాకు జ్ఞాపకం చేస్తున్నారు. కాబట్టి నోవాహు దినముల్లాగా మన దినాలు ఉన్నాయి కాబట్టి దేవుడి రాకడ అతి సమీపంగా ఉన్నది. కొన్ని సంవత్సరాలు మెసేజ్ ఇచ్చాడండి నోవాహు అక్కడున్న వారితో. ఎందుకు కడుతున్నావు అంటే సమాధానం ఉంది నోవాహు దగ్గర. దేవుడు నాకు చెప్పారు సమస్తాన్ని చనిపోతారు, సమస్తం చనిపోతుందని చెప్పారు. అయినా కూడా వారు వినలేదండి. అయినా కూడా వాళ్ళు నవ్వుకున్నారేమో, ఎగతాళి చేశారేమో. ఒక్కరు కూడా, ఆ ఎనిమిది మంది తప్ప ఒక్కరు కూడా ఆ నోవాహు యొక్క ఓడలోని ప్రవేశించలేదంటే వారు ఆ దినాలలో ఎంత భయంకరంగా ఉండుంటారు ఏమో. ఒక్కరు నమ్మిన ఆ సమయంలో నోవాహు చెప్పిన మాట ఆ సంవత్సరాల్లో ప్రతి ఆయన చేస్తున్న ప్రసంగానికి ఒక్కరు నమ్మిన ఆ ఓడలోనికి దేవాది దేవుడు, కృపగల దేవుడు తీసుకొచ్చేవాడేమో. కానీ ఒక్కరు కూడా నమ్మలేకపోయారు. అటువంటి దినాల్లోనే మనం ఉన్నాం. ఈ యొక్క వాక్యం అనేది విస్తారంగా ఉంటుంది. విస్తారంగా ఈ యొక్క టీవీ ద్వారా, యూట్యూబ్ ద్వారా విస్తారంగా ఆ దేవుడి యొక్క రాకడ గురించి, దేవుడి గురించి చెప్తున్నారు. చాలా మంది దేవుడికి లోబడని అవిధేయత కలిగిన జీవితాలు చేస్తున్నారు. ఒక్కడి దేవుడు చెప్తున్నారు, ఆయన రాకడొచ్చినప్పుడు ఎవ్వరు కూడా నిన్ను రక్షించలేరు. నీ యొక్క కార్యాలు, నీ యొక్క పలుకుబడి, నీ యొక్క ధనము, నీ గృహాలు ఎవ్వరు కూడా రక్షించలేదు. ఎప్పుడైతే నువ్వు క్షమాపణ అడుగుతావో, ప్రభా నేను నీతోనే జీవిస్తానయ్యా, నేను ఇక్కడ నేను నీ రాకడ కోసం నేను సిద్ధపడతాను ప్రభా, నువ్వు ఎప్పుడైతే దినదినము నువ్వు సరి చేసుకుంటా ఉంటావో అప్పుడు మాత్రమే ఆయన యొక్క రాకడలో నువ్వు నేను ఎత్తబడతాం. నోవాహు వంటి దినాలను మనం చూస్తున్నామని దేవుడు జ్ఞాపకం చేస్తున్నారు.